నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
సరే, తర్వాత మీరు ఇప్పుడు ఎనభై ఏళ్ళు దాటిపోయినాయి. పంతొమ్మిది నలభై ఏళ్ళు మీరు జన్మించారు అనుకుంటాను. ఇప్పుడు ఎనభై రెండు ఏళ్ళు, ఎనభై రెండు.
ఎయిటీ టూ దాటి.
ఇప్పటికీ మీరెంతో మీ జ్ఞాపక శక్తి అపారంగా ఉంది, కామన్ సెన్స్ ఉంది, సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది, ఏకాగ్రత ఉంది, పట్టుదల ఉంది. శారీరకంగాను మానసికంగాను చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, చాలా చాలా యాక్టివ్గా ఉన్నారు, యంగ్గా ఉన్నారు. ఈ ఫిట్నెస్ మంత్రం ఏంటి సార్?
మంత్రం ఏమిటంటే ఒరిజినల్ ఫస్ట్గా చెప్పాలంటే ముందు మా ఫ్యామిలీ జీన్స్ అండి. మా family genes very good genes. మా నాన్నగారు యా మా నాన్నగారు తొంభై ఆరు ఏళ్ళు బతికారండి.
తల్లిదండ్రులు, తాత ముత్తాతలు,
ఆయన ఆఖరి సంవత్సరం వరకు కూడా అలా శుభ్రంగా నడిచేస్తూ ఉండేవారు. రోజు పొద్దున్నే గంట సేపు ఆయన నడిచేసేవారు. ఒకసారి తూలు వస్తుందని చెప్పి మేము ఒక మొన్న అమెరికా నుంచి వస్తా ఒక నాలుగు చక్రాల బండి లాంటిది, అది చిన్నపిల్లల్ని తీసేది, ఆ బండి లాంటిది అది కొన్నాం.
అదే చిన్నపిల్లల ఆట బొమ్మ, అదే అదే
దాంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కడ కావాలంటే అక్కడ ఆఫ్ చేసి దాంట్లో కూర్చోవచ్చు,
అదే అది కూడా ఉంది అవకాశం.
వాటర్ బాటిల్ అవన్నీ పెట్టుకోవడానికి కంట్రోల్ అది.
ముందు తూలులాగానే కంట్రోల్ చేస్తుంది, కూర్చోవచ్చు.
సో అది అది తెచ్చిన తర్వాత కొన్నాళ్ళకి దాంతో చేశారు. కానీ అదర్వైజ్ ఆ లాస్ట్ లాస్ట్ దాకా కూడా ఆయన రోజు నడిచేవారు. ఆయన తొంభై ఆరేళ్ళు బతికారు. ఇక మా అమ్మగారు రోజు బయటికి వెళ్ళి వాకింగ్కి వెళ్ళేవారు కదా, కానీ ఆ ఇంట్లో పెద్ద కారిడార్ ఉండేది. ఈ కారిడార్లో ఇటు అటు అటు ఆవిడ గంటసేపు నడిచేవారు. సో వందేళ్ళు నూట ఒక్క నూట ఒకటో సంవత్సరం రాబోతుండగా పోయారు.
ఆవిడకు దాదాపు వందేళ్ళు జీవించారు కదా.
ఒక నెల రోజుల్లో నూట ఒక్కో సంవత్సరం వస్తుంది అనుకున్న టైంలో
అదే అదే శత జయంతి చేసుకుంది కంప్లీట్గా.
శత జయంతి చేసుకున్నారు.
సో అదే
సో అందుకని ఆ genes number one genes, number two మన క్రమశిక్షణ. అంటే నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చేటప్పుడే, అప్పటికే నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా. అప్పుడు ఒకటే అనుకున్నా, మనం ఈ టైంలో వెళ్ళి సినిమా ఇండస్ట్రీకి వెళ్ళి అక్కడున్న ఆకర్షణలు కనుక మనం బలైపోయామంటే నా భార్య పిల్లలు ఏమైపోవాలి, రేపు పొద్దున్న నా గురించి వాళ్ళు ఇదిగో ఈయన చేసుకోబట్టి మనందరం కూడా ఈయన కష్టాలు పడుతున్నామని అనుకోకూడదు కదా అని చెప్పి నాకు నేనే కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టుకున్నానండి. అంటే కొన్ని క్రమశిక్షణ ఇవి
అవి అతిక్రమించకూడదు.
అతిక్రమించకూడదు ఎవరికి మాట ఎవరు ఇది నన్ను అడగల, ఎవరికి నేను చెప్పకుండా నాకు నేనే పెట్టుకున్నాను.
అంటే మీ మదర్కి ఏమైనా మాట ఇచ్చారా?
ఇది ఇండస్ట్రీలో ఉన్నంత వరకు తాగకూడదు, ఇండస్ట్రీలో ఉన్నంత వరకు జూదం ఆడటం కానీ రేసులు ఆడటం కానీ వెళ్ళకూడదు, వ్యభిచారం చేయకూడదు, క్రమశిక్షణతో ఉండాలి.
స్వయం క్రమశిక్షణ
ఇదే నాకు నేనే స్వయంగా పెట్టుకున్నాను, అది పాటిస్తూ వచ్చాను.
స్వయం స్వయంగా నిర్ణయించుకున్నారు.
తర్వాత తర్వాత మా వాళ్ళకి కూడా తెలిసింది అనుకోండి, అలా అది ఉన్నాం. తర్వాత ఏమో మా ఆవిడ నాకు నాకు పెట్టే ఆహారం ఉదయం బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి నైట్ ఫుడ్ దాకా ఏది తినాలి, ఏది ఆరోగ్యవంతమైంది, అది కూడా ఎంత తినాలి అంతే పెడదు.
ఆవిడ డైటీషియన్ లాగా.
డైటీషియన్ నిజంగా నాకు పర్సనల్ డైటీషియన్ అనమాట ఆవిడ.
అవన్నీ పెట్టడం మూలంగా మిత ఆహారం, ఆరోగ్యకరమైన ఆహారం అవన్నీ తింటాం మూలంగా ఈ ఫాస్ట్ ఫుడ్స్ తింటాం అయ్యి అసలు లేదు.
మీకు ఇష్టమైన ఆహారాలు ఏంటి సార్?
మా ఆవిడ నేను వంట
అది అది సరే, పదార్థాలు
పదార్థాలంటే మామూలుగా మా అమ్మ వంట ఎందుకు ఇష్టం ఉండదు, ముందు అమ్మ వంటే చెప్పుకోవాలి, తర్వాత కదా వెళ్ళాం వంట.
అంటే మీ అమ్మ వంట కూడా ఇష్టమే ఉంటుంది కదా, అది ముందు చెప్పుకోవాలి కదా. అదే ఆవిడ అదే అంటాను,
అంటే మా ఇంట్లో అక్కడ మా అమ్మ వంటలో కానీ ఇక్కడ మా ఆవిడ వంటలో కానీ ప్రతిరోజు ఆకుకూర అనేది కంపల్సరీ అండి. పప్పును ఆకుకూర, పప్పు చుక్కూర, పప్పు తోటకూర, ఆకుకూర కంపల్సరీ.
ఆకుకూర కంపల్సరీ.
ఫస్ట్ ఆకుకూరతోనే స్టార్ట్ చేస్తాం.
మీ ఆరోగ్య రహస్యంలో అది కూడా ఒకటి ఉంది, ఆకుకూర.
యా ఆకుకూరలు ఇప్పుడు పప్పు మామిడికాయో పప్పు దోసకాయో ఎట్లా ఏదో ఒకటి పప్పు కూర మాత్రం ముందు పప్పు కూర ఒకటి ఉంటుంది కంపల్సరీగా.
అదే అదే మీకు బోరు కొట్టలేదా?
తర్వాత
అది బోరు కొట్టలేదా రోజు ఆకుకూర ఏదో ఆకుకూర ఏంటని బోరు అనిపించలేదు అంటారు.
ఏదండి లేదు అసలు ఎప్పుడు లేదు, అవి అసలు బాగా ఎంజాయ్ చేస్తుంది అంటారు.
ఆకుకూరలు అది గోంగూర అయినా తోటకూర అయినా పాలకూర అయినా బచ్చల కూర అయినా
ఇప్పుడు పప్పు పప్పు గోంగూర కానీ పప్పు చుక్కూర కానీ రోజు పెట్టినా తింటా, రోజు అదే కూర పెట్టి.
రోజు ఒకే కూర పెట్టిన.
అలాగే పప్పు మామిడికాయ రోజు పెట్టినా తింటా, ఏది మూడు వందల అరవై రోజులు పెట్టినా కూడా తింటా.
అంటే మీ అమ్మ వంటలో నుంచి అది అలవాటు అయి ఉంటుంది. తర్వాత మీ ఆవిడ ద్వారా అది కంటిన్యూ అయిపోయి,
మామిడి గారి వంటలో అది కంటిన్యూ అయింది.
ఆ తర్వాత మీరు ఈ ఆహార ఆహార నియమాలు మీ తల్లి దగ్గర నుంచి మీ ఆవిడ చేసే డైటీషియన్ లాగా ఆవిడ ఆలోచించి ఏది తింటే బాగుంటుంది, ఏది తినకూడదు, ఏది తినాలి, సరే మీరు స్వయంగా ఏమి నిర్ణయించుకోలేదా?
అది లేదు వాళ్ళు చెప్పినవన్నీ నాకు అంగీకారం అయింది.
వాళ్ళే మీకు
అయితే మేము కూడా, నేను నాన్ వెజిటేరియన్స్ అయినా కూడా ఎక్కువగా వెజిటేరియన్ లైక్ చేసేవాళ్ళం మేము.
తర్వాత
వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ మాత్రం నాన్ వెజిటేరియన్ ఫుడ్ దొరికేది.
ఫ్యామిలీ అంతా. సో మీ మీరెంత ఫిట్ అది పిల్లలు ఉండరు.
ఫ్యామిలీ అంటే మిగిలిన వాళ్ళు తింటారు, బట్ నేను మాకు మాత్రం నేను వారానికి ఒక రెండు రోజులు కానీ ఒక రోజు కానీ
సో మీ ఫిట్నెస్లో మీ శారీ శారీరక వ్యాయామం, యోగా అటువంటివి ఏమైనా చేస్తారా?
అవన్నీ డెఫినెట్గా చేస్తానండి. అంటే వ్యాయామం చేసేవాడిని కాదు కానండి, యోగా చేసేవాడిని. మార్నింగ్ వాక్ మాత్రం కంపల్సరిగా ఎక్కడికి వెళ్ళినా కూడా వాకింగ్ అనేది కంపల్సరీగా మార్నింగ్ వన్ అవర్.
అంటే ఏ వయసు నుంచి చేస్తున్నారు, ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారు సార్?
అది నేను అంటే మెట్ర సినిమాల్లోకి రాకముందు నుంచి బెజవాడ బిజినెస్ పెట్టిన టైంకి, దానికి కూడా ఏంటంటే ఫస్ట్ టైము నాకు పెళ్ళైన తర్వాత పెళ్ళి అవగానే ఇన్సూరెన్స్ చేయించారు, చేసాం అయిపోయింది. తర్వాత వన్ ఇయర్కి వన్ ఇయర్ తర్వాత అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉంది, పిల్లలు పడుతున్నారు, ఇంకో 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 ఇంకొంత అమౌంట్కి మళ్ళీ ఇన్సూరెన్స్ చేస్తే బెటర్ కదా. అప్పుడు లైఫ్ ఇన్సూరెన్స్లో మనకు అంతకంటే వేరే ఏం లేవు.
అది ఒకటే ఇన్సూరెన్స్,
ఆ లైఫ్ ఇన్సూరెన్స్కి మళ్ళీ చేయించారు.
ఎల్ఐసి.
మళ్ళీ చేసినప్పుడు సేమ్ అతనే చేశాడు ఏజెంటు. చేసి, సార్ ఈ వన్ ఇయర్లో మీరు కొంచెం లావయ్యారు సార్, నాలుగు గంటలు కైవారం పెరిగి, అప్పటికేం లేదు బిజినెస్లోనే ఉన్నా, ఈ కైవారం కూడా పెరిగింది, మీరు ఇలా కనుక సంవత్సరానికి నాలుగు కేజీల పదిలో పది కేజీలు పెరిగారు, అప్పుడు ఇంత పెరుగుతున్నారు, ఇంత పెరిగితే మాత్రం రాజు రోజు మీకు ప్రమాదం అవుద్దండి, కంట్రోల్ చేసుకోండి అని సలహా ఇచ్చాడు.
అప్పుడు ఇంకా సినిమాలోకి వెళ్ళాలి మీరు అప్పటికి.
ఆ సలహాని నూటికి నూరు పాళ్ళు పాటించాను. అప్పటి నుంచి రాత్రిపూట రైస్ మానేసేసి పుల్కా
అప్పుడే అంటే అప్పుడు అప్పుడు మీరు ముప్పైలో ఉంటారు అంతేనా? ట్వంటీస్లోను
అంతే. ముప్పైలో కూడా ముప్పైలో కూడా లేనప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరు ఐదులో
ఇరవైలో ఉంటారు. అప్పుడే రైస్ నుంచి షిఫ్ట్ పుల్కాకు షిఫ్ట్ అయ్యారు.
పుల్కా షిఫ్ట్ అయ్యాను.
అంటే ఈ కంట్రోల్ చేయాలి శరీరాన్ని.
అవి కూడా ఎన్ని పడితే నేను తినా, రెండే తినేవాడిని, రెండు పుల్కాలు విత్ కర్రీస్.
అదే అదే సార్, మీ ఆరోగ్య రహస్యము, మీ ఫిట్నెస్, ఇంత యంగ్గా ఉంటాను దాని గురించి మాట్లాడుకుంటున్నాం మనం. అందులో ఇందాక ఆహారం గురించి మాట్లాడుకున్నాము, చెప్పారు మీరు విశేషాలు. అలాగే వ్యాయామము, యోగా ఇవి కూడా మీరు రెగ్యులర్గా చేస్తారా ఎలాగా సార్?
యా, రెగ్యులర్గా యోగా చేస్తానండి. తర్వాత రెగ్యులర్గా వాకింగ్ చేస్తాను. ఈ రెండు కంపల్సరీగా చేస్తాను.
దాదాపు యాభై ఏళ్ళ నుంచి చేస్తున్నారా? ఇప్పటికీ చేస్తున్నారా?
మోర్ దాన్ అంటే సినిమాలకు వచ్చే ఇప్పుడు యాభై ఏళ్ళు అయింది. నేను బిజినెస్ విజయవాడ బిజినెస్ చేసే రోజుల నుంచి చేస్తాను.
యాభై ఏళ్ళు దాటిపోయింది.
అరవై ఏళ్ళు దాటింది.
ఇప్పటికీ చేస్తున్నారా?
ఇప్పటికి చేస్తాను. ఇప్పటికి రోజు యోగా టీచర్ వస్తారండి. నేను ఒక గంటన్నర సేపు చేయిస్తారు ఆయన. అంటే రోజు రోజు వస్తారు, ఆల్టర్నేట్ డే ఆయన చేస్తారు. ఆయన ప్రాణాయామం చేయిస్తారు, అన్నీ
యోగా ఆసనాలు వేస్తారా కొన్ని?
ఆసనాలు వేయను అసలు.
ప్రాణాయామం
ప్రాణాయామం ఎక్కువ, ప్రాణాయామం లేకపోతే కొన్ని యోగా ఎక్సర్సైజ్లు అయినా ఉంటాయి, అయ్యి అయ్యే తప్ప ఆసనాలు వేయటం అది లేదు.
టిప్స్. అంటే ఓవరాల్గా మీరు మీ జీవిత మీ డై ఆ రోజు ఎలా ప్రారంభమవుతుందంటే ఒక గంట సేపు దేవుడి పూజ, దైవభక్తి పూజ, ఆధ్యాత్మికంగా రోజు ప్రారంభమవుతుంది. ఒక గంట దేవుడికి కేటాయిస్తారు
ముందు శారీరకంగా కాటేస్తాం.
దేవుడికి. తర్వాత
కాదు కాదు, ముందు శారీరకంగా వాకింగ్కి వెళ్ళి వస్తాం.
ఫస్ట్ గంట వాకింగ్
వాకింగ్ వాకింగ్ అయిన తర్వాత కాఫీ తాగి ఆ న్యూస్ అది చూసి స్నానం చేసిన తర్వాత అప్పుడు పూజకి వెళ్తాం.
వస్తారు. అంటే వాకింగ్ తర్వాత ఇవి కూడా చేస్తున్నారా కొంచెంసేపు ప్రాణాయామం అవన్నీ?
అవన్నీ ముందే, అంటే అదే వాకింగ్ ముందు కానీ వెనక్కి కానీ చేస్తాం, తర్వాతే చేస్తాం.
అదే అదే మొత్తం అది గంటన్నర పడుతుందా సార్ అదంతా?
పడుతుందండి
మీ ప్రాణాయామం కానీ, చిన్నపాటి యోగా కానీ, వాకింగ్ కానీ ఒక గంటన్నర
అది అదొక అది కానీ వాకింగ్ అంటే రెండు గంటలు పడుతుంది, టూ అవర్స్ పడుతుందండి.
పడుతుంది పడుతుంది వన్ అవర్, మూడు గంటలు.
తర్వాత స్నానం చేసిన తర్వాత పూజ వన్ అవర్
అంటే మీ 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 మెంటల్ ఫిట్నెస్, ఫిజికల్ ఫిట్నెస్ యొక్క రహస్యం అంతా ఇదే, శరీరాన్ని మనసును కంట్రోల్ చేసుకోవటం.
అంతే కదా మరి, క్రమశిక్షణ. యా,
సార్ తర్వాత మీకు ఇష్టమైన వాటిలో దైవం ఉంది, అలాగే మీకు సినిమా కూడా మీ జీవితంలో పెద్ద భాగం కదా దాన్ని.
డెఫినెట్గా పెద్ద భాగం అండి. వాళ్ళ రోజుని ఇంత డెవలప్మెంట్ అయ్యామంటే సినిమా డెఫినెట్గా సినిమా అండి. మామూలుగా నా బిజినెస్ నా మొదలుపెట్టిన బిజినెస్గా మొదలు పెడితే ఎంత పెద్ద వాడిని అయ్యేవాడు నాకు తెలియదు, కానీ సినిమా అనేదానికి నాకు అన్ని రకాలుగా కూడా హెల్ప్ చేసింది.
మీకు ఇష్టమైన సినిమాలు ఏంటి సార్? అవును
తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారం దానికి దానికి శోభన్ బాబు గారు ఇచ్చిన దాన్ని చాలాసార్లు చెప్పాను, అది ఆయన ఇచ్చినటువంటి ఆలోచనని.
అవునవును.
అది మరి వాళ్ళు రియల్ ఎస్టేట్ చేశానంటే ఇదంతా కూడా మరి సినిమా నుంచి వచ్చిందే కదా,
అంటే డబ్బులు ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ సినిమా సెలబ్రిటీ కావడం వల్ల మీకుండే గుర్తింపు వేరు కదా, ఎక్కడికి వెళ్ళినా గుర్తుపడతారు.
వేరుగా ఉంటుంది కదా. యా,
అది ఈ సినిమా ద్వారా పొందారు. మీకు చిన్నప్పటి నుంచి సినిమాలంటే ఇష్టమా?
సినిమాలంటే చాలా ఇష్టం. అందులో అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు ఉన్న సినిమా అంటే మరీ మరీ ఇష్టం.
మీకు ఇష్టమైన సినిమాలు ఏంటి సార్? బాగా చిన్నప్పుడు బాగా ఎక్కువసార్లు చూసినవి?
చాలా చాలా అంటే అట్లా చెప్పాలంటే చాలా ఉన్నాయండి.
పెద్ద లిస్ట్ అది.
నాగేశ్వరరావు గారి సినిమా ఏ సినిమా అయినా అట్లా ఫస్ట్ డే ఫస్ట్ డే చూసేవాడిని. తర్వాత హిందీ సినిమాల్లో మాత్రం నాకు ఎక్కువసార్లు చూసింది మధుమతి అని బిమల్ రాయ్ గారు తీశారు. దిలీప్ కుమార్ గారు వైజయంతిమాల యాక్ట్ చేశారు. ఆ సినిమా అంటే ఆ రోజుల్లో నాకు చాలా ఇష్టం.
తర్వాత మీరు సినిమాల్లోకి వచ్చారు, మీరు స్వయంగా నటుడు, ఒక మూడు వందల యాభై సినిమాల దాకా చేశారు. అలాగే మీరు స్వయంగా సినిమాలు నిర్మించారు, సినిమాలు నటించారు, నిర్మించారు, అనేక మందితో కలిసి పోషించారు.
తీసాం, ఇరవై ఐదు సినిమాలు తీసాం.
మీరు మీరు చేసిన మొత్తం ఇన్ని వందల సినిమాలలో, వంద ఇన్ని పాత్రలలో మీకు ఇష్టమైన సినిమాలు చెప్పుకోవాలంటే one two three four five ఎప్పుడు మీకు ఆ గుర్తొచ్చే సినిమాలు ఏమేమి సార్?
దానికి నేను ఒకటే చెప్తాను, నీకు రెండు కళ్ళు ఉన్నాయి, ఇందులో ఏ కన్ను అంటే ఇష్టం అని అడిగితే ఏం చెప్తామండి, రెండు కళ్ళు ఇష్టమే. అలాగే నేను సినిమాలో నా నేను ఏ ఏ పాత్ర ఇచ్చినా అసమర్థతగా ఇది చేయలేకపోయాడు అందుకంటే సినిమా ఫెయిల్ అయిందనే మాట రాకుండా నా సాయశక్తిలో ఇది చేసి చేశాను. కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని ఫెయిల్ అవుతాయి, మన చేతిలో ఏమి లేదు.
అది వేరు.
మన కృషి మనం చేయాలి, ఫలితం ప్రేక్షకులకి అప్పచెప్పాలి.
అంటే పాత్ర పరంగా ఇది నేను చాలా తృప్తినిచ్చింది, చాలా గర్వంగా చెప్పుకోగలుగుతాను అనే అనే పాత్రలు మీకు కొన్ని ఉంటాయి కదా.
అంటే బయట సినిమాల్లో వచ్చినట్లోనేమో దాసరి గారి సినిమాల్లో చాలా క్యారెక్టర్స్ వచ్చినాయండి అట్లాంటివి. అలాగే క్రాంతి కుమార్ గారు తీసిన సినిమాలో, విజయబాపిరెడ్డి గారు తీసిన సినిమాల్లో క్యారెక్టర్లు చాలా మంచి మంచి క్యారెక్టర్స్ చేశాను. అలాగే మా ఓన్ ప్రొడక్షన్ పెట్టుకొని మేము చేసిన తర్వాత మొట్టమొదటి సినిమా వారాల అబ్బాయి. ఆ వారాల అబ్బాయి అప్పటికి నాకు అది వంద చిత్రం, అది చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది, బాగా కమర్షియల్ పెద్ద హిట్ అయింది. దాని తర్వాత అంత పెద్ద హిట్ ఇది అయింది పోతంటే తిరుగు.
పోతండి తిరుపతికి నంది అవార్డు కూడా వచ్చింది కదా మీకు.
సినిమాకి నంది బెస్ట్ పిక్చర్ అవార్డు వచ్చింది, నాకు బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది, రెండు వచ్చింది.
అంటే మీరు సినిమాలు మీరు కొంచెం ఆలస్యంగా, కొంచెం మిగతా వాళ్ళతో పోల్చుకుంటే థర్టీస్తో ముప్పై నాలుగో అయితే ఎప్పుడో మీరు చేరారు.
లే లేట్గా లేట్ లేట్ ఎంట్రీ అండి. అందుకని మనం ఉండేది మహా ఉంటే పదేళ్ళు ఉంటాం, పదిహేను ఏళ్ళు ఉంటాం, అంతకంటే ఉండలేము. అందుకని ఈ పది పదిహేను ఏళ్లలో మనం బాగా కష్టపడి పనిచేసి ఎక్కువ సినిమాల్లో చేయాలని ఎక్కువ చేశాను. సినిమాలు బాగా ఎక్కువ
అంటే మీరు అనుకున్నారు, మీ అవకాశాలు కూడా అలా వచ్చాయి.
వచ్చినాయి.
అది అది కూడా ఇంపార్టెంట్ కదా.
అనుకున్నా కూడా అవకాశాలు రాకపోతే మనం చేయగలిగిందే ఉండదు కదా.
అందరూ అనుకుంటారు ఎక్కువ చేయాలని, అదే అదే
అంటే వచ్చిన అవకాశాన్ని దేన్ని కూడా నో కాదు అని అనకుండా ఒకసారి అనేవాడిని, చేయలేకపోతున్నానండి, డేట్లు లేవండి అంటే, మీరు ఎందుకు సార్ మీరు మాకు ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఇవ్వండి, ముందు మెయిన్ షెడ్యూల్ చేసేసుకుంటాం, ఆ తర్వాత మీరు ఎప్పుడు గ్యాప్లు ఇస్తే అప్పుడు అలా చేసుకుంటామండి అనేవారు.
సద్వినియోగం చేసుకున్నారు. ఆ రోజులు కూడా వచ్చేసాయి,
ఆ రోజులు కూడా వచ్చి తర్వాత సెకండ్ షిఫ్ట్ చేసేవాడిని, రోజు టూ షిఫ్ట్స్ చేసేవాడిని. మార్నింగ్ షిఫ్ట్ రెగ్యులర్ సినిమాలు చేసేవాడిని అండి, నైట్ షిఫ్ట్ ఇట్లా ఆగిపోయిన సినిమాలు ఇవి ఏం చేసాను.
అంత బిజీ అయిపోయారు.